విదేశాల్లో నిర్వహిస్తున్న యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం శ్వేతపత్రాన్ని విడుదల చేయాలన్న బీజేపీ నాయకులు విదేశాల్లో నిర్వహిస్తున్న యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణానికి సంబంధించిన ఆదాయ వివరాలను శ్వేతపత్రం ద్వారా విడుదల చేయాలని డిమాండ్ చేశారు యాదగిరిగుట్ట పట్టణ బీజేపీ అధ్యక్షుడు యాదగిరిగుట్టలోని బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించి మాట్లాడారు ఆయన గత రెండు రోజుల క్రితం శ్వేతపత్రం విడుదల చేయాలని కోరితే దేవాలయ తరఫున విదేశాల్లో కళ్యాణంపై వస్తున్న ఆరోపణలు అవాస్తవం అంటూ ఖండన లేక విడుదల చేయడం విడ్డూరంగా ఉంది అన్నారు విదేశాల్లో కళ్యాణం పేరుతో ఇద్దరు ఉన్నత స్థాయి ఉద్యోగులు తరచుగా రోజుల తరబడి విదేశాల్లో ఉంటున్నారని ఆరోపించారు ఆ ఇద్దరు ఉన్నత స్థాయి ఉద్యోగులు మినహా వేరే ఉద్యోగులను విదేశాల్లో కళ్యాణానికి పంపడం లేదని పేర్కొన్నారు అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న ఉద్యోగులు తరచూ విదేశాలకు వెళ్తుంటే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయన్నారు వెంటనే సదర్ ఉద్యోగులపై విచారణ చేపట్టాలని కోరారు నమస్కారం అయితే సుమారు గత మూడు ఏళ్ళుగా యాగిట్ట దేవస్థానం చెందినటువంటి ఉద్యోగస్తులు డిఇఓ మరియు ఏఈఓ స్థాయిలో అధికారులు విదేశాలకు వెళ్ళి స్వామివారి కళ్యాణం చేస్తూ వస్తున్నారు అయితే మేము దీని విషయం మీద మొన్న ఖండించడం జరిగింది ఎందుకంటే నెల కూడా దాదాపు రెండు దఫాలుగా డిఓ భాస్కర్ శర్మ మరియు ఏఈఓ గజేల్ రఘుబాబు గారు ఇద్దరు కలిసి కూడా రెండు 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 సార్లు కలిపి వీళ్ళు విదేశ విదేశాలకు వెళ్ళడం జరిగింది మరి కళ్యాణం పేరు చెప్పుకుంటూ వీళ్ళు వెకేషన్ ఎంజాయ్ చేస్తుర్రా లేదు నిజంగా కళ్యాణ్ చేసిన కోట్ల ఆయం ఎవరు తీసుకొస్తారా దీన్ని ఇంతవరకు శ్వేతపత్రం విడుదల చేయలేదు ఈ విషయం మీరు స్పందిస్తే ఈవో గారు నిన్న దీన్ని ఖండిస్తూ ఒక లేఖ విడుదల చేయడం జరిగింది వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని పోతురు లేకపోతే ఒక ఆర్గనైజేషన్ ఉంది ఆర్గనైజేషన్లో డబ్బులు పెడితే వాళ్ళు చేస్తారు అని చెప్పేసి వాళ్ళు పేర్కోవడం జరిగింది మరొక ప్రైవేట్ ఆర్గనైజేషన్ డబ్బులు పెట్టుకుంటా అంటే విదేశాలకు ఎందుకు మత ప్రచారం మీరు చేస్తారు మీరు ఏం చెప్పారు మేము మత ప్రచారం చేస్తున్నాము హిందూ ధర్మాన్ని బోధిస్తున్నాము అంటారు ఫస్ట్ భారతదేశంలో మీరు హిందూ ధర్మాన్ని గురించి ప్రచారం చేయండి పక్క రాష్ట్రాల ప్రచారం చేయండి పక్కన విజయవాడ కూడా యాప్ నాటో తెలియదు అక్కడ ప్రచారం చేయాలి మన జిల్లాలో ప్రచారం చేయండి గ్రామ గ్రామాల స్వామివారి కళ్యాణాలు చేయండి దీన్ని మేము స్వీకరిస్తాం అంతేగాని మేము విదేశాలకు పోయి మేము మత ప్రచారం చేస్తాం మరి ఎంతమంది మార్చారండి మీరు హిందూ ధర్మంలో మరి మీరు కొన్ని ధర్మం కోసం మీరు ఎంతమంది బోధించి మీరు హిందూ మతం తీసుకొచ్చారు మీరు అంటే కేవలం మీరు ఎంజాయ్ చేయడానికి దాంతోపాటు అక్రమంగా మీరు డాలర్ కుదిగెట్టడానికి మీరు మీరు సంపాదించుకోవడానికి మీరు వెళ్తున్నారు అత్త ఎక్కడ కూడా ఇక్కడ భక్తి గాని హిందూ ధర్మం కానీ బోధించినట్టు మాకు స్పష్టంగా కనిపిస్తలేదు దాంతో పాటు ఈ యొక్క అధికారులు ఒకసారి ఇరవై రోజులు ఒకరు పోతాడు మన డిఓ భాస్కర్ శర్మ ఆయన నలభై రోజు పోతాడు నలభై రోజులు ఏం కళ్యాణం చేస్తారండి ఎక్కడ చేస్తారండి మరి రాష్ట్రంలో ఏ దేవాలయం నుంచి కూడా మరి ఇట్లా విదేశాల వేయరా మరి పక్క రాష్ట్రం తిరుపతి ఉన్నటువంటి వాళ్ళు విదేశాల పోయ్రా మరి ఎందుకు మీరు స్పందిస్తలేరు ఏమన్నా అంటే దేవాదాయ దర్శకర్మిషన్ తీసుకున్నాం మేము ఎండో మినిస్టర్ పర్మిషన్ తీసుకున్నాము వాళ్ళకి ఏం తెలుసు మీ గురించి ఎన్ని ప్రభుత్వాలు మారినా ఏ మారినా మీరు మాత్రం మారడు ఇట్లనే ఉండరు వచ్చే ఎమ్మెల్యే మారినా సరే అక్కడ జోకాలే మేము డ్యూటీ చేయాలి అంతే కాబట్టి తక్షణం ఈ ఇద్దరు అధికారుల మీద ఏ రఘుబాబు డిఓ భాస్కర్ శ్రీ తక్షణం చర్యలు తీసుకోవాలి లేని పక్షంలో మేము భారీ ఎత్తున ఉద్యమిస్తాం ఎందుకంటే కార్ల సీట్ బెల్ట్ లేసి కార్ల సీట్ బెల్ట్ వేసి స్వామివారి యొక్క పవిత్రతను దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు కాబట్టి మా మాకు కూడా ఉంటాయి హిందువులకు ఎందుకంటే మా యొక్క దేవుణ్ణి మా ఉత్సవ మూర్తుల్ని సముద్రాలు దాటి ఈ రోజు మీరు విదేశాలు తీసుకుని పోతురు అక్కడ ఏం జరుగుతుందో ఎవరు చూస్తున్నారు దాని విడుదల విడుదల చేయండి మీరు అక్కడ ఎంత భక్తులు వస్తారు దాన్ని బయట పెట్టండి ఎన్ని లక్షలు వచ్చినాయి ఎన్ని కోట్లు వచ్చినాయి ఎన్ని డాలర్లు వచ్చినాయి మరి ఎక్కడేనండి డబ్బులు ఎందుకు విడుదల చేసేరండి మీరు అంటే రాత్రి ప్రతిరోజు తొమ్మిదిన్నరకు మాత్రం కొండపై నరసింస ఆదాయం ఎంత వచ్చింది విడుదల చేస్తున్నప్పుడు మరి దీన్ని ఎందుకు విడుదలయ్యారు మీరు దీన్ని ఎనుకున్న ఆంతర్యం ఏమిటి ఒక ఈ వస్తా అధికారు ఒక ఏ అధికారి కూడా వారికి తెలియకుండా ఖండించడం అనేది చాలా శోచనీయం మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం తక్షణం వీరి చర్యలు తీసుకోవాలి లేని పక్షంలో మేము బీజేపీ పార్టీ తరఫున మేము భారీగా ఉద్యమిస్తామని ఈ సందర్భం తెలియజేసుకుంటా ఉన్నాం శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల కోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల ఆశ్రమములో గోసేవ గోవుల దానము స్వీకరించుట మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును మూలికా వైద్యము గోపంచగవ్య వైద్యము చేయబడును యంత్రములు తావీదులు ఇవ్వబడును శాంతి హోమములు చేయబడును మీ ఆత్మీయుల పుట్టినరోజు పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలచిన వారు సంప్రదించండి మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు చేరదలిచిన వారు సంప్రదించండి శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము అయ్యప్ప స్వామి గుడి దగ్గర పడాల తాడేపల్లిగూడెం టూ సెల్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ త్రీ ఫైవ్ సిక్స్ త్రీ సెవెన్ ఫోర్ నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్